పాపం జగన్ అండి, పాపను కూడా అనాల్సిన అవసరం లేదులే. పాపం పండింది అనాలి, లేదంటే జనాలకు నిజాలు తెలిసినాయి అనాలి. వైసీపీ అష్టదిగ్బంధనం అనమాట. అష్టదిక్కుల సైడ్ నుంచి ఎక్కడికక్కడ అన్ని డోర్లు క్లోజ్. వన్ బై వన్ సింపుల్గా చెప్తా. పింక్ డైమండ్ పింక్ డైమండ్ నానా హడావుడి చేశారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు. ఇంకేం చంద్రబాబు అమ్మేసుకున్నాడు, తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత ఖరీదైంది అదే అని. అధికారంలోకి వచ్చాక అసలు పింక్ డైమండే లేదు అని టీటీడీ వాళ్ళు చెప్పినారు, వీళ్ళు చెప్పారు. సో పింక్ డైమండ్ అనేది అంత అబద్ధం. టీడీ మీద బురద చల్లటం కోసం వీళ్ళు హడావుడి చేసింది, జనాలు నమ్మేశారు. ముప్పై ఎనిమిది మంది డిఎస్పీలు వీరికి తగ్గట్టుగా మార్పులు చేర్పులు చేశారు, ప్రమోషన్ హడావుడి చేశారు. ఎవరు ఆ ముప్పై ఎనిమిది మంది డిఎస్పీలు? ఆ ముప్పై ఎనిమిది డిఎస్పీలు కమ్మ కమ్మ సామాజిక వర్గం అన్నారు. ఆ ముప్పై ఎనిమిది మంది కమ్మ సామాజిక వర్గం డిఎస్పీలు అసలు ఎవరు? లిస్ట్ అసలు ఇంతవరకు తీశారా? అది ఫేక్. తర్వాత చంద్రబాబు నాయుడు హయాంలో ఆరు లక్షల పదమూడు వేల కోట్ల అవినీతి జరిగింది, మేము రకం లెక్కలన్నీ తీసి బయట పెడతా అన్నారు. తీసి లెక్కలు తీసి బయట పెట్టారా? పోనీ ఒక రూపాయిని తీశారా అవినీతి అని? లేదు, అది అబద్ధం. తర్వాత ఉచిత ఇసుక ఉంది కదా, దానిలో అవినీతి జరిగింది నానా అని హడావుడి చేస్తున్నారు. అక్కడ ఏ అవినీతి జరిగింది అని ఇంతవరకు ప్రూవ్ చేయాల. వీళ్ళు మాత్రము ఈ ఇసుక పేరుతో చేస్తున్న దందాలు అన్నీ ఇన్ని కావు. తర్వాత పోలవరం రెండు వేల పంతొమ్మిదికి ఎందుకు కంప్లీట్ చేయాలా? బోల్డ్ ఎంత అవినీతి జరిగింది అది అనేది హడావుడి చేశారు. తీరా పార్లమెంట్ ఏం చెప్పింది? ఎక్కడ కూడా అవినీతి అనేది ఏమి జరగలేదు, అన్ని లెక్కలు కరెక్ట్గా ఉన్నాయి అని అన్నారు. టీడీపీ హయాంలో అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మరి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మేము డబ్బులు మిగిలిస్తామని చెప్పేసి రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి ఎప్పుడో కంప్లీట్ అవ్వాల్సిన ప్రాజెక్ట్ ఇంతవరకు కంప్లీట్ చేయకపోగా ఎప్పుడు కంప్లీట్ కూడా తెలియని పరిస్థితి అనమాట ఇప్పుడు. సో అక్కడ దొరికిపోయారు జనాలకి. తర్వాత అమరావతి, ఏ ఇంకా అమరావతి నిర్మాణం ఎందుకు జరగలే, ఇంకా అవెందుకు గట్ల ఇవెందుకు గట్ల అని హడావుడి చేశారు. అసలు కట్టినవన్నీ కూడా గ్రాఫిక్స్ అన్నారు. ఏవైతే గ్రాఫిక్స్ అన్నారో వాటి నుండి వీళ్ళు పరిపాలన సాగిస్తూ వీళ్ళు ఆ ఐదు సంవత్సరాలు ఈ నాలుగు మొత్తం తొమ్మిది సంవత్సరాలు ఆయన సరే ఒక ఇటుకేసిందిలే, ఒక రోడ్డు వేసిందిలే, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. సో అమరావతి విషయంలో వీళ్ళు చేసింది ఏమీ లేదు. దానికి తోడు ఏవైతే గ్రాఫిక్స్ అసలు చంద్రబాబు ఏం కట్టలేదన్నారో అందులో ఉండి వాళ్ళు పరిపాలన సాగిస్తున్నారు, జనాలంతా చూస్తూ ఉన్నారు. తర్వాత ఈ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆంధ్రప్రదేశ్ ఆదాయం ఎంత ఏంటి చూస్తే, ఇప్పుడు ఆదాయం అసలు ఎంత ఏంటని చూస్తే దారుణ దారుణంగా తెలంగాణతో కంపేర్ చేస్తే ఆదాయం పడిపోయింది, సంపద ఏం లేదు, కంపెనీలు ఎన్ని వచ్చాయో తెలియదు, ఎన్ని పోయాయో తెలియదు, ఉద్యోగాలు కొత్తగా సృష్టించామని అంటున్నారు, ఎందరికి వచ్చే ఉద్యోగాలు ఏమీ తెలియదు. తర్వాత కియా మోటార్స్ వచ్చేది, ఉద్యోగాలు వచ్చున్నాయి, బ్రహ్మాండంగా ఏపీ పేరు మారుమోగిపోతూ ఉంది, అది టీడీపీ హయాంకి సంబంధించింది. అలా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక్కటంటే ఒక కంపెనీ కనిపించాలి.
Not only Kia, Chandrababu Naidu హయాంలో ఆ శ్రీ సిటీలో కావచ్చు, ఈ Madras Bengaluru I mean Chennai Bengaluru corridor ఏదైతే అటు కావచ్చు, ఇండస్ట్రియల్ కారిడార్, ఇటు ఉత్తరాంధ్రలో కావచ్చు, మరికొన్ని చోట్ల కూడా బోల్డెన్ కంపెనీలు ఉన్నాయి. అలా జగన్ రెడ్డి హయాంలో ఒకటంటే ఒకటి కనిపిస్తుంది. తర్వాత మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు మద్య నిషేధం. ఏది మద్య నిషేధం? ఏది పూర్తిగా మద్య నిషేధం చేస్తేనే నేను ఓట్లు అడుగుతాను అని చెప్పి బలంగా చెప్పున్నాడు. దరిదాపులో మద్య నిషేధం చేసేది కనిపించట్ల, విపరీతంగా మద్యం ఏరులే బారుతా ఉంది. తర్వాత జనాలకు వచ్చేసి ఉద్యోగులకి సిపిఎస్ రద్దు అన్నారు. వారం రోజుల్లో నాలుగు సంవత్సరాల సిపిఎస్ రద్దు చేశారు. అది కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీయాల్సింది, జీపీఎస్ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని వేరేది పట్టుకొచ్చున్నారు. దానికి ఉద్యోగులకి తృప్తి లేకపోయినా ఉద్యోగ సంఘ నాయకులు మాత్రం భజన చేస్తూ ఉన్నారు. తర్వాత బాదుడే బాదుడు బాదుడే బాదుడు అని చెప్పి చంద్రబాబు నాయుడు హయాంలో ఏదో హడావుడి చేశాడు ఈయన జగన్. తీరా అధికారం చేత తెలిసింది ఏంటంటే ఈయన అధికారానికి వస్తే బాదుతాడు అని చెప్పి తెలిసింది. ఎలా? ఆర్టీసీ ఛార్జీలు చంద్రబాబు నాయుడు హయాంలో పెంచలే, కరెంటు ఛార్జీలు చంద్రబాబు నాయుడు హయాంలో పెంచలే, ఆస్తి పన్నులు చంద్రబాబు నాయుడు హయాంలో పెంచలే. బట్ చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు ఛార్జీలు పెంచి, ఆర్టీసీ ఛార్జీలు పెంచి, ఆస్తి పన్నులు పెంచి బాదుడే బాదుడు. ఇవన్నీ కూడా జస్ట్ నేను సింపుల్గా చెప్పినవండి. ఇవన్నీ కూడా జనాలు గమనిస్తూ ఉన్నారు. ఇక ఇంకో ముఖ్యమైన విషయం, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ పీపీఏ. ఓ భయంకరమైన అవినీతి అద్దనేది హడావుడి చేశారు. అవి రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించినవి, అంటే విండ్ అండ్ సోలార్ ఎనర్జీకి సంబంధించినవి, సౌర అండ్ పవన విద్యుత్కి సంబంధించినవి. అవి ఇరవై ముప్పై సంవత్సరాలు దాదాపు ఒకే రేటు ఉంటుంది. ఈయన ధర్మలప్పుడు రెండు రూపాయలకు వస్తుంది, మూడు రూపాయలకు వస్తుంది హడావుడి చేసి అదే ధర్మల్ని బయట ఓపెన్ మార్కెట్లో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కూడా కొన్నాడు యూనిట్ అయితే. భయంకరమైనటువంటి అప్పులు, లాసులు. అంటే చంద్రబాబు నాయుడు హయాంలో ఏవైతే తప్పులు, పాపాలు, అవినీతి అని చెప్పేసి వీళ్ళు అన్నారో అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. అప్పుడు ఒక్కటంటే ఒకటి ఇప్పటివరకు ప్రూవ్ చేయలేకపోయారు. అండ్ ప్రూవ్ చేయడం కూడా ఏమీ లేదు. దాంతో జనాలకు అర్థమైపోయింది, బాబు చాలు, అధికారంలోకి రావడం కోసం మమ్మల్ని ఏ రకంగా బుజ్జి నాన్నలు చేసి ఆడిచ్చావో, మేము ఎంత బుజ్జి నాన్నలం అయితే నువ్వు చెప్పింది విన్నావో మాకు అర్థమైపోయింది అయ్యా, ఇక చాలు సెలవు అన్న వేళ చాలామంది రెడీ అయిపోతున్నారు. దాంతో వైసీపీలు ఎక్కడికి వెళ్ళి ఏదైనా చెబుతున్నా సరే చాలు వెళ్ళు చాలు వెళ్ళు అన్నట్టు వాళ్ళు తయారవుతున్నారు. ఒకరు ఎవరైనా వింటున్నట్టుగా ఉంటే ఏదో పేరుకు ఊంగొడతా ఉన్నారు. సో అన్ని దిక్కుల నుంచి కూడా అష్టదిగ్బంధనం ఆల్రెడీ అయినట్టే, ఇంకా ఏదైనా గ్యాప్ ఉంటే అది కూడా ఫీల్ చేయడానికి అంతా రెడీ అయిపోతూ ఉన్నారు.